Hi friends, welcome to our channel. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో అయితే Prawn curry అయితే చేస్తున్నాను నేను. దానికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ కోసం అయితే కడాయి వేడి చేస్తున్నాను అనమాట. ఈలోపు మనం ఇక్కడ నేను 1 కిలో ప్రాన్ అయితే తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసి ఒక ఎంప్టీ గిన్నెలో ఓన్లీ ప్రాన్ వేయాలి, వాటర్ వేయకూడదు. ప్రాన్ వేసి 5 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుందన్నమాట. ఈ వాటర్ అయితే నేను యాడ్ చేయలేదు, అదే వచ్చింది. ఇలా చేయడం వల్ల Prawn curry చేసేటప్పుడు స్మెల్ లేకుండా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఎప్పుడూ చేయలేదండి, ఇదే నేను యాక్చువల్గా నేర్చుకున్నాను. మా సిస్టర్ దగ్గర అయితే Prawn curry చేయడం నేర్చుకున్నాను అనమాట. సో అందుకే ఈరోజు వీడియో పెడదామనేసి చేస్తున్నాను. సో నేను కర్రీకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను కావాల్సినంత. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక 5 చిన్న ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. పెద్దవైతే 4 సరిపోతాయి. నేను ఇక్కడైతే 5 అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక 1 full table spoon ginger garlic paste అయితే వేసాను అనమాట. అది మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కొంచెం బాయిల్ చేసుకున్న ఈ ప్రాన్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఆనియన్స్ ప్రాన్స్ బాగా కలిసేటట్టు కలుపుకొని సో మూత పెట్టుకోవాలన్నమాట మళ్ళీ. సో కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్టు. ఇది కొంచెం కింద అడుగంటుతూ ఉంటుంది అనమాట. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సో నెక్స్ట్ నేను ఇక్కడైతే 2 ఫుల్ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. దీనికి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను వేసుకుంటున్నాను. మీరు ఎలా తింటే అలా వేసుకోవచ్చు అనమాట. సో తర్వాత అయితే నేను ఒక ఫుల్ ధనియాల పొడి అయితే వేసాను, ఒక ఫుల్ స్పూను. కొంచెం పసుపు పొడి అయితే వేసాను. తర్వాత నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అయితే ఒక కొంచెం చిటికెడు వేసాను అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ చిల్లీ పౌడర్ అయితే 2 స్పూన్స్ వేసినాను కాబట్టి గరం మసాలా యాడ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో మొత్తం అన్నీ ఒకసారి కలుపుకొని సో మనం ఇది మొత్తం ఫ్రై అవ్వాలన్నమాట. సో కాసేపు అయితే మూత పెట్టేద్దాము, అన్నీ మొత్తం ఫ్రై అవ్వాలన్నమాట. సో ఒక 5 మినిట్స్ అలా వదిలేసి, సో మనం ఫస్ట్ అయితే ఒక 5 మినిట్స్ ఆల్రెడీ బాయిల్ చేసాం కదా, అప్పుడే ఒక 50% అయితే ప్రాన్స్ అయితే బాయిల్ అయి ఉంటాయన్నమాట. సో నేను మళ్ళీ ఇక్కడ కంప్లీట్గా బాయిల్ అవ్వడానికి కొంచెం అయితే వాటర్ వేస్తున్నానండి, ఎక్కువ అయితే యాడ్ చేయట్లేదు. సో మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే, గ్రేవీ టైప్లో కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ సెమీ గ్రేవీ టైప్ చేస్తున్నాను కాబట్టి తక్కువ వేసుకున్నాను అనమాట. సో అలా మధ్య మధ్యలో మనం కొంచెం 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 కలుపుకుంటూ ఉండి, ఇక్కడ చూసారా మనం యాడ్ చేసిన వాటర్ మొత్తం అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇది సెమీ గ్రేవీకి అనమాట. సో ఇప్పుడు నేను దాంట్లో కొంచెం కొత్తిమీర, తర్వాత లాస్ట్లో ఒక చిటికెడు పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేశాను, అంతే. సో వేడి వేడి అన్నంలోకి అట్లా కొంచెం అది సెమీ గ్రేవీ ఇట్లా చేసుకున్న అన్నంలోకి సరిపోతుంది, లేకపోతే గ్రేవీ ఫుల్ గ్రేవీ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. సో వేడివేడి అన్నంలోకి ఆనియన్ ఇంకా లెమన్ మనం స్క్వీజ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ Prawn curry. అండ్ నేను ఫస్ట్ టైం చేస్తాను, చాలా టేస్టీగా వచ్చింది. బిగినర్స్ కూడా ట్రై చేయొచ్చండి ఇది. చాలా ఈజీగా అయిపోతుంది. సో సింపుల్ టిప్ అంతే, మనం కొంచెం బాయిల్ చేసుకుంటే అది స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. Thanks for watching.